Preview, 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 preview.
ఇవేమో వేరే ఉన్నట్టు.
ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు ఇంటి దగ్గర యూజ్ చేసాడు ఇది. ఏటీఎంలో ఇటువంటిది యూజ్ చేశాడు. గ్యాస్ కట్టర్లు, గ్రైండర్లు,
ఉమ్. గ్యాస్ కట్టర్లు మామూలు ఎలక్ట్రిక్ కట్టర్ ఉంటాయి కదా.
అట్లా ఈ గ్రైండర్లు అవి యూజ్ చేశారు. కానీ మరి ఇప్పుడు ఇళ్ళల్లో వాడేస్తున్నారు ఇది.
గ్యాస్ కట్ట కూడా వచ్చింది.
చిన్న చిన్న మిషన్లు వచ్చాయి కదా సార్ అది.
గ్యాస్. ఇది ఇది పని చేయట్లేదు. అది అలాగే ఉంది. లోన మాత్రం చిన్న షేపులు మార్చి.
ఇప్పుడు చెప్పండి.
సూరిశెట్టి వెంకటరమణ. పొద్దుట ఎనిమిదిన్నరకి వెళ్ళిపోతాం పనిలోకి, సాయంత్రం మళ్ళీ పది అయిపోద్ది. ఈ మధ్యలో కొద్ది పన్నెండు వర్క్ చేద్దామనేసి సామాన్లు కొంటా సామాన్లు లోపల పెడదాం కదా అని వచ్చాను. వచ్చి కాళ్ళు కడుక్కొని మామూలు ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకు వచ్చి సామాన్లు లోపల పెడదామని వచ్చే లోపల కాళ్ళు కడుక్కొని చూడకపోతే డోరు ఓపెన్ చేసి ఉంది.
ఏ ఏ సమయంలో వచ్చారు?
ఓపెన్ చేసి ఉంది కదా అనేసి నేను ఏటో తాళాన్ని కప్ప మర్చిపోయింది అనేసి నేను అతిరిబిదిరిగా లోపలికి వెళ్ళిపోతే మొత్తం చెక్ చేసి బీరువా వంపేసి ఉంది, అది కూడా ఓపెన్ చేసి ఉంది. అంతే అలాగా గబగబా పోలీస్ స్టేషన్కి వచ్చి అదే
పోలీసు వాళ్ళకి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్.
ఎంత బంగారం ఎంత ఉంటుంది?
ఐదు తులాలన్నర నాకు డబ్బు ఏం పోలేదు, బంగారమే పోయింది.
నగదు ఏమైనా పోయిందండి? మేము కంప్లైంట్ ఇచ్చారు.
కంప్లీట్ ఇచ్చాను.